Hello, welcome back to my channel SN Passion. ముందుగా మీకు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్గా ఖోవా సేమియా చేశానండి. చూసారా స్ట్రక్చర్ ఎంత థిక్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నోటికి కమ్మగా, చూడటానికి చాలా థిక్గా, సూపర్ టేస్టీగా ఉండి ఈ కోవా సేమియా ప్రిపరేషన్ని సింపుల్గా చాలా ఈజీగా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా అనేది డీటెయిల్గా చూద్దామా? ముందుగా ఒక కొంచెం మందపాటి ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని హాఫ్ లీటర్ పాలని అందులో వేసుకొని స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో మంటనుంచుకొని పాలు కాచుకోవాలి. మరిగిన పాలను పక్కనుంచుకొని ఒక చిన్న కడాయిని స్టవ్ పై నుంచి 2 టీ స్పూన్ల మంచి ఆవు నెయ్యిని వేసుకొని నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. నేను పిస్తా, బాదం, కాజు తీసుకున్నా అండి. మీ దగ్గర ఎలాంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నా మీరు వాడుకోవచ్చు, అది మన చాయిస్. ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే తీసి పక్కనుంచుకోవాలి. అదే కడాయిలో ఒక చిన్న కప్పు సేమియోని ఫ్రై చేసుకోవాలి. మాడకుండా ఇలా ఈ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇందాక మరిగించుకొని పక్కన పెట్టుకున్న పాలలోంచి కొన్ని వేడి పాలను ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొద్దిగా కోవాని వేసి ఇలా గరిటెతో అంతా పాలు కోవాగా మిక్స్ అయ్యి పాలలో మొత్తం కోవా కరిగిపోయేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇవి పక్కన ఉంచుకొని పాలను మళ్ళీ ఒకసారి స్టవ్ పై నుంచి 4 గంటల ముందు నానబెట్టిన సాబుదానాని ఒక కప్పు పాలల్లో వేసి స్టవ్ వెలిగించి సాబుదానా ఉడికేంత వరకు ఒక పొంగు వచ్చేలాగా పాలని మరిగించుకొని హాఫ్ బాయిల్ అయ్యింది సాబుదానా అన్నప్పుడు మనము నెయ్యిలో వేయించి పెట్టుకున్న బ్యాంబినో సేమియోని పాలలో వేసి ఒక్కసారి కలుపుకోవాలి. సాబుదానా సేమియో ఒక 2-3 నిమిషాలు పాలలో మరిగిన తర్వాత మనము కలిపి ఉంచుకున్న కోవా పాలు మిశ్రమాన్ని ఈ పాలలో వేసి కలుపుకొని అందులో ఒక చిన్న కప్పు షుగర్ని కూడా వేసుకోవాలి. స్వీట్ మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. చక్కెర వేసి చక్కెర, పాలు, సేమియా, సాబుదానా అన్నీ ఇలా మసిలేటప్పుడు ఒక చిన్న పావు టీ స్పూను యాలకుల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి ఫైనల్గా మనము నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒక్క 2 నిమిషాలు స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆర్పేసుకోవడమే. అంతే అండి, కమ్మని పాలకోవా సేమియో రెడీ అయినట్టే. చాలా కమ్మగా ఉంటుంది, థిక్గా ఉంటుంది, సూపర్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మీరు ఆ టేస్ట్ని మర్చిపోలేరు. చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కొరకు నా ఎస్ఎన్ ప్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. బాగుందా అండి? సూపర్ టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మరొకసారి మీకందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. Please subscribe my channel, support my channel SN Passion. Thank you.